పెద్దపల్లి మున్సిపల్ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఐదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా గుజ్జుల కుమార్. సందర్భంగా కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యే విజయరమణారావు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ఎమ్మెల్యే సహకారంతో వార్డును అభివృద్ధి చేస్తానని, వార్డు ప్రజలకు ఏ సమస్య ఉన్నా చేస్తానని, ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తామన్నారు. భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు.
పెద్దపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఐదవ వార్డు అభ్యర్థిగా విద్యను బలపరిచిన కాంగ్రెస్ పార్టీ ఐదవ వార్డు అభ్యర్థిగా మన గౌరవ ఎమ్మెల్యే గారు నా మీద నమ్మకంతో ఈ టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే అన్నగారి సహకారంతో ఐదవ వార్డు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతానని, అన్నగారు నాకు ఎల్లవేళలా అండదండలో ఉండి నాకు కోరినన్ని ఫండ్స్ ఇచ్చిండు. మొన్న మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల ఫండు శాంక్షన్ చేయడం అది శుభసూచకం. అన్నగారికి ధన్యవాదాలు. నా గెలుపు కొరకై ఐదో వార్డు ప్రజలు నన్ను భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీ ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై విజయన.